జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద శ్రీ మహాగణాధిపతి నమః. ధ్యాయామి, ధ్యానాన్ని సమర్పయామి. అలా తీసుకోండి. ఆవాహయామి, ఆవాహన సమర్పయామి. నవరత్నదివ్య సింహాసనం సమర్పయామి. పాదయోః నీళ్లు జల్లుతుండాలి. పాదయోః పాద్యాన్ని సమర్పయామి. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. ముఖే ఆచమనీయం సమర్పయామి. స్నపయామి స్నానం. ఆపో హిష్టామయో భువః తాను ఉదయధాతన మహిరణాయ చక్షసే వ్యాపస్యతమోరసస్తస్య భజతే హనః ఉషతేరవమాతరः తస్మా అరంగమాం శిక్షయా జనధ ఆపో జనయథ జనః. శుద్ధాదక స్నానం సమర్పయామి. స్నానానంతరం శుద్ధ ఆచమనీయాన్ని సమర్పయామి. పుష్పం పట్టుకోండి. ఓం నభివస్త్ర సోసన విషాదంతికా పిమానః అభిచంద్ర భద్రైన హిరణ్యాభ్యస్వన సోమ వస్త్రార్థమిది పుష్పాన్ని సమర్పయామి. మళ్ళా పుష్పం తీసుకోండి. యజ్ఞోపేతం పరమపవిత్ర ప్రజాపతే సర్వస్తాత్తు ఆయుష్యమక్రియం వర్తమన్ శుభ్రం యజ్ఞోపేతం ఉపవితాధి పుష్పాన్ని సమర్పయామి. గంధద్వారామతి శ్రీచంద్రాన్ని గంధం తీసుకోండి. ఓం గంధద్వారాంతర దర్శం పుష్పం ఈశ్వరేం సర్వభూతానాం స్థామిహ శ్రీగంధాన్ని ధారయామి. బ్రహ్మదేవాన ఆయుర్వేద పుష్పం ఆజ్ఞ ప్రాణ దుర్వారం హదుష్మే హరిదాసు
నిత్యమంగళాని భవంతు. ఆనందకర్పూర నీరాజనం దర్శయామి. ఒక్క నీళ్ళ చుక్క కాళ్ళ మీద చల్లండి. నీరాజనానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. గోవిందా గోవిందా గోవిందా
గోవిందా.
కూడా పుష్పాలు.
అదిగో మన చింతల అగ్రహారం జగన్నాథ స్వామి వారు తన జన్మదినాన్ని పురస్కరించుకొని భక్తులచే స్వయంగా స్నానం ఆచరించుకోవడానికి వేంచేస్తున్నారు. స్వామివారు పూరిలో ఉన్నారా, మన గ్రామంలో ఉన్నారన్న రీతిలో అలంకరణ దేదీప్యమానంగా వెళ్ళిపోతున్న ఆ మూల విరాట్లను చూసి భక్తులు ఆనంద పరవశం పొందుతున్నారు. ఎప్పుడెప్పుడు స్వామివారికి వాళ్ళు స్వయంగా తెచ్చుకున్న జలాలతో స్నానం ఆచరించడానికి అందరూ వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు.
నీ భజనలనే చేసుకుంటూ తరించెదము. శరణు శరణు జగన్నాథ నీ సన్నిధి చేరినాము, ఆదరించి ఆదుకోగ వేగమే రావా.
కస్తూరి తిలకముతో శోభిల్లే ఆవదనం,
దారు రూపుడంట అది మా కన్నుల పంట.
కౌస్తుభమణిహారం ఎదను దాల్చు మోహనాంగ,
నీలాచలవాస ఓ పూరి జగన్నాథ.
ధనుజుల దునిమినావు ధర్మమునే నిలిపినావు, శంఖము పూరించి చక్రధారివైనావు, జగమంతట నీవేనట మమ్మేలే దొరవంట.
పాహి పాహి జగన్నాథ.
శరణు శరణు జగన్నాథ నీ సన్నిధి చేరినాము, ఆదరించి ఆదుకోగ వేగమిరావా. శరణు శరణు జగన్నాథ నీ సన్నిధి చేరినాము, ఆదరి.
चतुर्भुजो जगन्नाथः कण्ठशोभितकौस्तुभाः पद्मनाभो देवगर्भश्चन्द्रसूर्यविलोकनाः जगन्नाथो लोकनाथो नीलाद्रीशः परो हरिः दीनबन्धुर्दया सिन्धुः कृपालुः जनरक्षकः।
జలసాధారయిష్యాం రక్షస్వ మాం పదే పదే.
శ్రీలక్ష్మీనాథ
అభిషేకం పూర్తయిన తర్వాత ముగ్గురు దేవతామూర్తులను ఆలయ ప్రాంగణంలోని చీకటి మందిరంలో ఉంచుతారు. జలుబు చేస్తుందని, జ్వరం వస్తుందని అక్కడ వారి నమ్మకం. అందుకే దేవతామూర్తులను సరిగ్గా 15 రోజుల పాటు చీకటి మందిరంలో ఉంచి ప్రత్యేక సేవలను చేస్తారు. ఆయుర్వేద మూలికలు అంటే స్వామివారికి ఈ 15 రోజుల పాటు సమర్పించే నైవేద్యాల్లో ఆయుర్వేద మూలికలు వాడతారు. ఈ మూలికలు జలుబు, జ్వరం రాకుండా అరికట్టేవి కావడం గమనార్హం. ఈ 15 రోజుల పాటు జగన్నాథ స్వామితో పాటు బలభద్రుడు, సుభద్రుడు దర్శనం ప్రజలకు లభించదు.
వైకుంఠపురమందు కొలువైన దేవా,
శ్రీ జగన్నాథ శిరస నమామి.
పాల సముద్రాన వసించువాడా,
శ్రీ జగన్నాథ శిరస నమామి.
ఆదిశేషునిపై పవళింతువయ్యా,
శ్రీ జగన్నాథ శిరస నమామి.
నీ చరణ సేవయే శ్రీలక్ష్మి చేయ,
శ్రీ జగన్నాథ శిరస నమామి.
బ్రహ్మాది దేవతలు ప్రార్థనలు చేయ,
శ్రీ జగన్నాథ శిరస నమామి.
సనకాది మునులెల్ల సన్నుతి చేయ,
శ్రీ జగన్నాథ శిరస నమామి.
నారదాదులెల్ల నిన్ను కీర్తించ,
శ్రీ జగన్నాథ శిరస నమామి.
నీలవర్ణ నీవు నిదురలేచావా,
శ్రీ జగన్నాథ శిరస నమామి.
వింత ఆకృతి దాల్చి విశ్వమేలేవు.
శ్రీ జగన్నాథ శిరస నమామి.
దారి చూపయిలకు దిగివచ్చినావు.
శ్రీ జగన్నాథ శిరస నమామి.
సిరులొసగ మాకు దయచేసినావా.
శ్రీ జగన్నాథ శిరస నమామి.
నీ దర్శనం నిఖిల పాపహరము.
శ్రీ జగన్నాథ శిరస నమామి.
సచ్చిదానంద సాక్షి గోపాల.
శ్రీ జగన్నాథ శిరస నమామి.
ధరణి పాలించి కరుణ చూపించు.
శ్రీ జగన్నాథ శిరస నమామి.
రథముపై ఊరేగు జగన్నాథుడా.
శ్రీ జగన్నాథ శిరస నమామి.
14 భువనాలు పాలించువాడా.
శ్రీ జగన్నాథ శిరస నమామి.
తల్లి తండ్రివి నీవే నందగోపాల.
శ్రీ జగన్నాథ శిరస నమామి.
గురువు దైవము నీవే ఓ వేదమూర్తి.
శ్రీ జగన్నాథ శిరస నమామి.
ఆత్మ బంధువు నీవే అంతయు నీవే.
శ్రీ జగన్నాథ శిరస నమామి.
ఆదరించు మమ్ము ఓ చిద్విలాస.
శ్రీ జగన్నాథ శిరస నమామి.
భవతాపహారి బలరామానుజ.
శ్రీ జగన్నాథ శిరస నమామి.
సంపద విజయాలు చేకూర్చువాడా.
శ్రీ జగన్నాథ శిరస నమామి.
సర్వాంతర్యామి శ్రీరంగరంగ.
శ్రీ జగన్నాథ శిరస నమామి.
దానవ వైరి శౌరి మురారి.
శ్రీ జగన్నాథ శిరస నమామి.
కౌస్తుభమణిధారి ఓ చక్రధారి.
శ్రీ జగన్నాథ శిరస నమామి.
చెంగల్వ పూదండ దాల్చేటివాడా.
శ్రీ జగన్నాథ శిరస నమామి.
తులసి మాలలతోడ పూజింతుమయ్యా.
శ్రీ జగన్నాథ శిరస నమామి.
కస్తూరి తిలకాల వెలుగొందు స్వామి.
శ్రీ జగన్నాథ శిరస నమామి.
పిలిచిన పలికేటి దీన బాంధవ.
శ్రీ జగన్నాథ శిరస నమామి.
చందన చర్చిత ఓ పద్మనాభ.
శ్రీ జగన్నాథ శిరస నమామి.
ఘోర పాతకహారి గోవింద పాహి.
శ్రీ జగన్నాథ శిరస నమామి.
భక్త కోటిని సదా కాపాడుమయ్యా.
శ్రీ జగన్నాథ శిరస నమామి.
కాళీయమర్దన కేళి విలాస.
శ్రీ జగన్నాథ శిరస నమామి.
యోగీశ్వర స్వామి గరుడ వాహన.
శ్రీ జగన్నాథ శిరస నమామి.
గిరిధారి గోపాల మాంపాహి శౌరి.
శ్రీ జగన్నాథ శిరస నమామి.
కష్టాలు తీర్చేటి కరుణాంతరంగా.
శ్రీ జగన్నాథ శిరస నమామి.
అష్టదిక్పాలకుల అధిపతివి నీవు.
శ్రీ జగన్నాథ శిరస నమామి.
ఇష్ట కామ్యాలను తీర్చేటివాడా.
శ్రీ జగన్నాథ శిరస నమామి.
అభయమీయంగా రయమున రావా.
శ్రీ జగన్నాథ శిరస నమామి.
భువిని స్వర్గముగ చేయ రావయ్యా.
శ్రీ
వేదాహ వేదం వశం మహాంతం ఆదిత్యవర్ణం తమసస్తు భారే సర్వాణి రూపాణి చిత్రధీరః నామాని కృత్వా సంయదాస్తే ధాతా పురస్తాద్యవదా.
జగన్నాథ శ్రీపురివాస పురుషోత్తమ హరి పరమేశ నరహరి రూపా శ్రీనారాయణ నగధర శ్రీధర నిరంజన. జగన్నాథ శ్రీపురివాస పురుషోత్తమ హరి పరమేశ జగదీశ హరి జగదీశ జగన్నాథ హరి జగదీశ జగదోద్ధారక జగదీశ దీన జనావన జగదీశ. జగన్నాథ హరి జగద్గురు జపించి నామము జగమంతయును దుఃఖ దూరులో ధరలో జనులు పూజా విధులను ఎరుగజాలను అన్యమెరుగకను ప్రార్థించి నిన్ను పుణ్యము కొరకై తపించువాడను పురుషార్థమును వసగదవీవని తరిసితినయ్యా ధర నిన్ను కొలిచితి. జగన్నాథ శ్రీపురివాస పురుషోత్తమ హరి పరమేశ. అసహాయులకు ఆత్మీయుడవు నిస్సహాయులకు నీవే దిక్కువు భవభంజనుడా భక్త పోషక దివిజేంద్ర వంద్య దేవదేవుడా మునులకు నీవే మూల పురుషుడవు పతిత పావనుడ పరమదయాళు ప్రపంచ పాలక పురుషోత్తముడా కృపా కటాక్షక కామిత వరదుడ. జగన్నాథ శ్రీపురివాస పురుషోత్తమ హరి పరమేశ. శంఖ చక్రము గద ధరించిన సంకటహరుడవు శంకర ప్రియుడవు సాగర తటమున నీలగిరి పైన శ్రీమందిరమే నీ నివాసము భగినీ భరత్లు చెంతనుండగా ధగధగ మెరిసే రత్నవేదిపై నిగమములన్నీయును తీయించగా విలసిల్లినావో విశ్వప్రియ జగన్నాథ శ్రీ పురివాస పురుషోత్తమ హరి పరమేశ. నీ నామమునే తలచిన వారికి నిరతము నిన్నే కొలిచిన వారికి చిత్తములోన చింతలు తొలగును సకల సుఖములు సర్వమునందును. నీ పదములనే విడువని వారికి తాపత్రయములు తొలగిపోవును. నీ ధామమునే దర్శించినను తీర్థ ఫలములను ధరలో నందును. జగన్నాథ శ్రీ పురివాస పురుషోత్తమ హరి పరమేశ. జగదీశ హరి జగదీశ జగన్నాథ హరి జగదీశ జగదోద్ధారక జగదీశ దీన జనావన జగదీశ. దాసియ బావురి దివ్యగాథలు దేశ దేశములు దర్శించితిరి. ఆశపడ్డ హరిభక్తునకు ఆకుకూరలో అగుపించితివి. నారికేళ.
విశాఖపట్నం జిల్లా చింతలగ్రహారం గ్రామంలో వేయించేసినటువంటి గోపాలకృష్ణాలయంలో జగన్నాథ స్వామి ఉత్సవాలని అంగరంగ వైభవంగా జరిపించాలనేటువంటి ఉద్దేశంతో గత సంవత్సరం ఇక్కడ ఉత్సవ మూర్తులను తీసుకురావడం జరిగింది. ఈ సంవత్సరం కూడా విరివిగా కార్యక్రమాలు జరిపించాలనేటువంటి సదుద్దేశంతో రూపకల్పన చేశారు. ఆ ఉత్సవాల్లో భాగంగా 6వ తేదీ నుంచి 17వ తేదీ వరకు జరిగేటువంటి ఉత్సవాల్లో మనకు రోజుకు ఒక అవతారంతో స్వామివారిని మనకి దర్శనాన్ని చూస్తున్నారు. అదేవిధంగా ఈరోజు ఉత్సవాల్లో భాగంగా జ్యేష్ఠ పూర్ణిమ సందర్భంగా జ్యేష్ఠాభిషేకాన్ని ఉత్సవమూర్తులు బలభద్ర సుభద్ర సహిత జగన్నాథ స్వామి వారికి అనంతమైనటువంటి భక్తుల స్వహస్తాలతో ఈ కార్యక్రమాన్ని జరిపించుకోవడం జరిగింది. 6వ తేదీన విఘ్నేశ్వర పూజ, పుణ్యాహవాచనాది ధ్వజారోహణ కార్యక్రమంతో ఈ కార్యక్రమం ప్రారంభం జరిగి 7వ తేదీ ఉదయం స్వామివారు మత్స్య అవతారంతో మనకి దర్శనమిస్తూ సాయంత్రం ప్రతిరోజు కూడా ఈ 10 రోజులు కూడా విశేషమైన ప్రవక్తల చేత ప్రవచనాలను ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే 17వ తేదీన మారు రథయాత్ర, తిరుగు రథయాత్ర కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా జరిపించడానికి పెద్దలంతా కూడా నిర్ణయం చేశారు. దీనికి రూపకల్పన చేసినటువంటి వారు, రూపకర్తలు వీళ్ళంతా కూడా మన దేవాలయానికి ఆలయ ట్రస్టీగా ఉండేటువంటి ఆళ్ల తాతారావు గారు, అలాగే దీనికి అడ్వైజర్గా ఉండేటువంటి భవానమ్మ, అలాగే ఈ కార్యక్రమానికి అంతటి కూడా పూరి నుంచి తీసుకొచ్చి ఇక్కడ మనకి అందరికీ అందించినటువంటి వ్యక్తి రాధమ్మ. కనుక వీళ్ళందరూ ఆధ్వర్యంలో అలాగే మిగతా వాళ్ళంతా కూడా సహాయ సహకారాలు అందిస్తున్నారు. ముఖ్యంగా వీళ్ళ ఆధ్వర్యంలో ఈ 10 రోజులు ఈ కార్యక్రమంలో పాల్గొని స్వామి యొక్క కృపకు పాత్రలు కావాల్సిందిగా మీకు అందరికి కూడా మనవి చేస్తున్నాం. అలాగే 6వ తేదీ సాయంత్రం స్వామివారి కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా భక్తులందరి చేత చేయించడం జరుగుతుంది. ఆ కార్యక్రమంలో కూడా భక్తులు విరివిగా పాల్గొని కార్యక్రమాన్ని ఆసాదంతం తిలకించి స్వామివారి యొక్క తీర్థప్రసాదాలు స్వీకరించి తరించవలసిందిగా మీకు అందరికి కూడా మనవి చేస్తున్నాం. జై శ్రీమన్నారాయణ.
ఈరోజు జగన్నాథ రథోత్సవం సందర్భంగా, ఈరోజు జ్యేష్ఠ పౌర్ణమి సందర్భంగా మా ఆలయ ప్రధాన అర్చకులు సత్యబాబు శర్మ గారి ఆధ్వర్యంలో స్వామివారికి ఈవేళ 108 కలశాలతో అభిషేకం అంగరంగ వైభవంగా, అంటే అభిషేకం అంటే మేము ఎప్పుడు చూడలేదు, మరి పూర్వీకులు ఎలా చేస్తారో తెలియదు, కానీ ఈరోజు కానీ ఎన్ని కలశాలు 108 కలశాలకు కూడా పూజలు చేసి పంచామృతాలు కలిపి అన్ని రకాల వట్టివేరు అన్నీ కలిపి మరి మేము ఎప్పుడు చూడలేదు ఈ రకంగా. మరి ఎంతో దివ్యంగా జరుపుకున్నాం. మరి స్వామి ఆశీస్సులు అందరికీ ఉండాలా. అలాగే మా అర్చకులతో పాటు రామాలయం అర్చకులు రవిబాబు, హరిరామ్ గారు, శివాలయం అర్చకులు గిరి గారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అందరికీ కూడా స్వామి ఆశీస్సులు అందించాలని, ఆయురారోగ్యం కాపాడాలని, ఇంకా మంచి కార్యక్రమం చేయాలని చెప్పేసి ఆ భగవంతుని కోరుకుంటూ సేవ తీసుకుంటున్నాను. జై శ్రీమన్నారాయణ.
స్వామివారి యొక్క అపారమైన కృపతో ఈనాడు మనం జ్యేష్ఠాభిషేక కార్యక్రమాన్ని పూజ్యులు ఆలయ కలశాలతో స్వామివారికి జలాభిషేకం, పంచామృతాభిషేకం, ఫలరసాల అభిషేకం, సుగంధ ద్రవ్యాభిషేకాలు మొదలగు అన్నిటితో కూడా ఈవేళ స్వామివారికి విశేష అభిషేకం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి గాను మన చింతలగ్రహారం గ్రామ ప్రజలు, కాలనీ గ్రామ ప్రజలు, అలాగే లక్ష్మీపురం గ్రామ ప్రజలు ఎక్కువ మందిలో పాల్గొని స్వామివారి యొక్క అభిషేకంలో విశేషంగా పాల్గొని స్వామివారి యొక్క కృపకు వారు పాత్రులయ్యారు. అలాగే మనకి రాబో కార్యక్రమాల్లో స్వామివారి యొక్క వార్షిక బ్రహ్మోత్సవాలు 6వ తారీఖు జూలై నుంచి ఆరంభమై 17వ తారీఖు తిరుగు రథయాత్రతో ముగుస్తాయి. ప్రతిరోజు కూడా విశేష అలంకరణలో స్వామి దర్శనమిస్తూ ప్రతిరోజు విశేషమైన కార్యక్రమాలను ఆలయ ప్రాంగణంలో ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించి అధిక సంఖ్యలో ఆలయానికి వచ్చి స్వామివారిని దర్శించుకొని స్వామివారి యొక్క కృపకు పాత్రులు కాగలరు. జై జగన్నాథ్. జై జగన్నాథ్. స్వామివారి యొక్క దివ్య అవతారాలు మనకి 7వ తారీఖు జూలై నెల నుంచి ఆరంభమై 16వ తారీఖు వరకు స్వామివారు మనకి దశావతారాల్లో కూడా దర్శనం ఇస్తూ ఉంటారు. మనకి దశావతారాల్లో స్వామిని తీర్చిదిద్దడానికి మన సోదరుడు సాయిబాబు తన వంతు కృషి ప్రతి ఏడాది చేస్తున్నాడు. ఈ ఏడాది కూడా తను ఈ సేవలో పాల్గొంటున్నాడు. రోజుకొక అవతారంలో స్వామివారు విశేషంగా దర్శనమిస్తూ మనల్ని ఆశీర్వదిస్తారు. కనుక భక్తులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని స్వామివారి యొక్క ఆశీస్సులు పొందుతారని కోరుకుంటున్నాం. జై జగన్నాథ్.
జై హరి శ్రీ హరి జై జగన్నాథ్, జై హరి శ్రీ హరి జై జగన్నాథ్, జై హరి శ్రీ హరి జై జగన్నాథ్, జై హరి శ్రీ హరి జై జగన్నాథ్.